విలేజ్ క్లినిక్స్
దివంగత వైఎస్ఆర్ 2004లో ఈ ప్రాజెక్టును ప్రారంభిస్తే చాలా రోజులు ప్రాజెక్ట్ నిర్లక్ష్యానికే గురైంది. అయితే సీఎం జగన్ వచ్చాక ప్రత్యేక శ్రద్ధ తీసుకుని పనులు త్వరగా అయ్యేలా చూడడంతో ఈ ప్రాజెక్ట్ పూర్తయింది. ప్రకాశం జిల్లా దోర్నాల సమీపంలో కొత్తూరు నుంచి నల్లమల అటవీ ప్రాంతంలోని శ్రీశైలం ప్రాజెక్టు ఎగువ భాగంలో ఉన్న కొల్లం వాగు వరకు 2 టర్నల్స్ తవ్వారు. 18.8 కిలోమీటర్ల పొడవు తవ్విన జంట సొరంగాలు ఆసియా ఖండంలోనే అతిపెద్ద నీటిపారుదల సొరంగాలుగా ఇరిగేషన్ అధికారులు అంటున్నారు. వెలిగొండ, సుంకేసుల, కాకర్ల, గొట్టిపడియాల దగ్గర కొండల మధ్యన ఖాళీ ప్రదేశాలను కలుపుతూ 378.5 మీటర్లు, 356 మీటర్లు, 587 మీటర్ల పొడవున కాంక్రీట్ డ్యాంలు నిర్మించడం వల్ల భారీగా నీటి నిల్వ కాబోతోంది. ప్రాజెక్టు వల్ల నీటి మునిగే 7 గ్రామాల వారికి ఇప్పటికే ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించింది. ప్రాజెక్టు పూర్తి కావడంతో అటు వైసీపీ నేతల్లోనూ జోష్ కనిపిస్తోంది. వచ్చే ఎన్నికల్లో ఈ 3 జిల్లాల్లోనూ వలిగొండ ప్రాజెక్ట్ ప్లస్ కాబోతుంది అన్న ఆనందం వారిలో ఉంది.
ఈరోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింగ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది పులిరా.
ప్రకాశం జిల్లా వెలిగొండ ప్రాజెక్టు వద్ద నుంచి ప్రత్యక్ష ప్రసారాన్ని మనం చూస్తున్నాము. ముఖ్యమంత్రి జగన్ అక్కడ పర్యటిస్తున్నారు. వెలిగొండ ప్రాజెక్ట్ ని ఆయన మరి కాసేపట్లోనే ప్రారంభిస్తారు. వెలిగొండ ప్రాజెక్ట్ నిర్మాణం జరిగిన తీరుని ప్రస్తుతం అధికారులను అడిగి తెలుసుకుంటున్నారు ముఖ్యమంత్రి. చర్లోపల్లిలో పైలాన్ని ఆవిష్కరించబోతున్నారు ఆయన. వ్యూ పాయింట్ నుంచి ప్రాజెక్ట్ మొత్తాన్ని కూడా ముఖ్యమంత్రి పరిశీలించబోతున్నారు. వెలిగొండ ప్రాజెక్ట్ ని జాతికి అంకితం చేయబోతున్నారు ముఖ్యమంత్రి జగన్.